tenali Burripalem రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమం నందు ఐతనగర్కు చెందిన వేమూరి రామలింగేశ్వరమ్మ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని ఆశ్రమంలోని వృద్ధులకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం నిర్వహించిన రామలింగేశ్వరమ్మ కుటుంబ సభ్యులు ఎంతో సంతోషాన్ని, సంతృప్తిని వ్యక్తం చేశారు. మహాత్మా గాంధీజీ సేవ తత్పరత తెలుసుకుని వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడిచిన నాడు సమాజం అంతా సేవ భావంతో ఉంటుందని మహాత్మా సేవ శాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచార్య అన్నారు. ఐతనగర్కు చెందిన వేమూరి రామలింగేశ్వరమ్మ ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు ఆశ్రమ వాసులకు భోజనం ఏర్పాటు చేయడం అభినందనీయమని వజ్రాల రామలింగాచార్య అన్నారు. ఆమె కుటుంబ సభ్యులు సత్యనారాయణ, అనిత, కృష్ణ, సాయిటి కార్యక్రమం నిర్వహించారు.
ఐతానగర్ వాసవురాలు శ్రీమతి వేమూరి రామలింగేశ్వరమ్మ గారి ప్రథమ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా కుమారులు సత్యనారాయణ గారు, కృష్ణసాయి గారు, అట్లాగే కోడలు అనిత గారు, కుటుంబ సభ్యులందరూ కూడా రావటం విశేషం. ఇదొక కుటుంబంలో శుభము అశుభము రెండూ జరుగుతాయి, కానీ ఇది పవిత్ర కార్యక్రమంగా భావించాలి, పుణ్య కార్యక్రమంగా భావించాలి. మనిషి బ్రతికున్నప్పుడు ఎంతో, అనంతరం కూడా అంత సేవ చేయాలి. వారి పేరుతో సేవలు అందిస్తే వారికి ఉత్తమ సద్గతులు కలుగుతాయని గరుడ పురాణంలో చెప్పబడింది. మానవ జీవితం మొత్తం కూడా చాలా విచిత్రమైంది, ఆనందమైంది. మోక్ష మార్గానికి మార్గదర్శకాలు మహర్షులు మనకు రూపొందించారు. ఈ క్రమంలో మరి ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జై జవాన్ కై జై కిసాన్ అన్నారు. కిసాన్ అంటే రైతు, వీళ్ళిద్దరూ రైతు బిడ్డలు. వీళ్ళు మన అందరికీ భోజనాలు పెట్టేవారు. రైతు అంటే ఆ రైతులైన అసలు ఏ విధమైన జీవితం లేదు. అట్లాగే జవాన్ రక్షణ. ఇటువంటి క్రమంలో ఇప్పుడు కూడా తమ వంతు సహాయ సహకారం సమాజానికి అందిస్తూ జీవితం ధన్యం చేసుకోవాలి. ఇందాక మరి అనిత గారు ఒక విషయం చెప్పారు. మా అత్తగారు రెండు సంవత్సరాలు మంచంలో ఉన్నప్పుడు మా వారు, మేము, మా పిల్లలు చేశామండి, మాకు సంతృప్తి ఉంది. ప్రతి మానవుడు కూడా ఈ రకంగా చేయాలి. ముఖ్యంగా గాంధీ ఆశ్రమంలో మా అత్తగారి పేరుతో చేస్తే ఆమెకు శాంతి కలుగుతుంది, గాంధీ గారికి ఇచ్చానన్న భావన కలుగుతుందని చెప్పారు. నాకు చాలా ఆనందం అనిపించింది, ఎందుకంటే గాంధీజీ సేవ తత్పరతని ఆమె తెలుసుకున్నందుకు. అదేవిధంగా యువతరము కూడా మరి ఒక మార్గదర్శకంలో క్రమశిక్షణతో కూడా జీవితాన్ని పాటిస్తూ పెద్దల ఎడల గౌరవ మర్యాదలు, తల్లిదండ్రుల పట్ల గౌరవ మర్యాదలు, మరి తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మ వీళ్ళందరినీ కూడా గౌరవప్రదంగా చూసినప్పుడు సమాజం.
నమస్తే అండి. ఈరోజు మా అత్తగారిది ప్రథమ వర్ధంతి సందర్భంగా గాంధీ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేయటం జరిగిందండి. ఇది మాకెంతో సంతృప్తికరంగా ఉంది.
అమ్మగారైన వేమూరి రామలింగేశ్వర గారి ప్రథమ వర్ధంతి ఆశ్రమంలో చేసుకుంటున్నాము. దానికి ఆనందిస్తున్నాము. ఈ కార్యక్రమాలు చేపట్టిన వజ్రాల రామలింగాచార్య గారు ఇంకో ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాలని, దిగ్విజయంగా సాగాలని, ఇంకా ఇంకా భవిష్యత్తులో కార్యక్రమాలు చే సేవా కార్యక్రమాలు ఆయన చేపట్టి ఆయన బాగుండాలని ఆశ అని నేను.
సేవా కార్యక్రమాలు.